ఎన్ని రోజులు ఉంటాయి చెప్పండి? 2-3 డేస్కి ఒకసారి కొంచెం కొంచెం క్వాంటిటీలో చేస్తాను కాబట్టి. సో ఈరోజు
గ్లో అవుతుంది.
స్నానం చేయాలి వెంటనే. మీకు తెలీదమ్మా?
<laughs> చెప్పు చెప్పు.
నీకు తెలీదా?
నాకు తెలుసు, అయినా నువ్వు చెప్ప.
नित्यबुद्धा निरवद्या निरन्तरा निष्कारणा निष्कळङ्का निरुपाधिर्निरीश्वरा निरागारागमथनी निर्मदा मदनाशिनी।
హలో అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా Tuesday morning to night routine vlog అయితే చూస్తారు. రెండు రెసిపీస్ ఉన్నాయి, రెండు పిల్లల కోసమే. ఒకటి మంచి హెల్తీ స్నాక్ బాక్స్ రెసిపీ అయితే, ఇంకొకటి లంచ్ బాక్స్ రెసిపీ. సో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, పిల్లలకి యూజ్ అవుతాయి అంతే కదా. అండ్ వీడియో కూడా చాలా ఎంగేజింగ్గా ఉండబోతుంది, చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి బయట నుంచి పాలు, ఈరోజు బనానా అయితే తెప్పించాను, మొన్న మార్కెట్లో తీసుకోలేదులేండి అది. ఇంకా అవి తీసుకొచ్చేసి లోపల పెట్టి పాల ప్యాకెట్లు అవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ గుమ్మం ముందు ముగ్గు పెట్టేసుకున్నా. చూసారుగా, సింపుల్ ముగ్గు, చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇంకైతే ఇక్కడ పాలు కాచడానికైతే వచ్చేసాను. మా అమ్మాయి కోసం ఫస్ట్ పాలు కాచేసి తర్వాత మంచి హెల్తీ లంచ్ బాక్స్ రెసిపీ అన్నాను కదా, అదైతే మీతో షేర్ చేస్తాను. ఇక్కడ యూజువల్గా మార్నింగ్ లేవగానే ఫస్ట్ టైం స్టవ్ వెలిగిస్తున్నప్పుడు అలా నమస్కారం చేసుకోవడం అలవాటు అంతే. మీలో ఎవరికైనా అలవాటు ఉందా? ఉంటే నాతో షేర్ చేసుకోండి. అండ్ లంచ్ బాక్స్ రెసిపీ ఏంటో చెప్పేస్తాను. ఈరోజు తన కోసం తనే అడిగిందిలేండి, హెల్తీ పన్నీర్ పరాటా. మా అమ్మాయికి యూజువల్గా పరాటాస్ అంటే ఇష్టమే, అచార్తో ఇష్టంగా తింటుంది. Aloo paratha, gobi paratha, even this paneer paratha. ఎక్కువ నేను పన్నీర్ పరాటా, ఆలు పరాటానే చేస్తాను. పన్నీరే ఎక్కువ ఇష్టంగా తింటుంది. దానికోసం అయితే ముందు ఆట అయితే మిక్స్ చేసుకోవాలి కదా, సో చపాతీ పిండి అయితే కలిపి పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడైతే తను నిద్ర లేచి వచ్చింది. రాగానే అమ్మ ఎక్కడుందా అని వెతుక్కుంటూ వచ్చేస్తుంది. యూజువల్గా కిచెన్లోనే ఉంటాను, ఒక్కొక్కసారి ఎప్పుడైనా బాల్కనీలో ఉన్నా పూజ చేసుకుంటుంటే తన రూమ్ డోర్ తీగానే కనిపిస్తానులేండి. ఎప్పుడన్నా బయట ముగ్గు పెడుతున్నా అలా ఉన్నా సరే ఎక్కడున్నా వెతుక్కుంటూ వస్తుంది. ఇలా వచ్చి మార్నింగ్ తనని ఒక్క 2 minutes అలా ప్యాంపర్ చేయాలన్నమాట. ఇంకా తనైతే ఫ్రెష్ అయిపోవడానికి వెళ్తుంది. ఇక్కడ నా పనులు నేనైతే చేసుకుంటున్నాను. ఇంకా పరాటా కోసం ముందు చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేసుకుంటే అది నానితే పరాటా సాఫ్ట్గా వస్తుంది. ఈ గ్యాప్లో నేను పన్నీర్ కూడా తీసి బయట పెట్టాను, ఫ్రిడ్జ్లో ఉన్నది. దాన్ని హాఫ్ అయితే సరిపోతుంది కాబట్టి తనకి హాఫ్ చక్కగా గ్రేట్ చేసేస్తున్నాను అనమాట. ఈరోజు ఒకటే లంచ్ బాక్స్ పాప కోసం. మా వారికి ఆఫీస్లో ఏదో ఒక 2-3 డేస్ మీటింగ్స్ ఉన్నాయి, లంచ్ బాక్స్ అవసరం లేదన్నారు. సో ఒకటే లంచ్ బాక్స్ కాబట్టి కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్గా నడుస్తుందనమాట. ఇలా గ్రేట్ చేసేసుకున్న పన్నీర్లో పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, నేనైతే కొంచెం పన్నీర్ మసాలా కూడా యాడ్ చేస్తాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్. పెద్దవాళ్ళు తినేలా ఉంటే, లేకపోతే మీరు మీ పిల్లలు ఇష్టపడితే ఇందులో మీరు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. మా అమ్మాయి అంతగా ఇష్టపడదు కాబట్టి నేను వేయను. తర్వాత పైనుంచి కొంచెం కసూరి మేతి, ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకోవచ్చు మీరు. చెప్తున్నానుగా నేను అన్నీ మా అమ్మాయి చాయిసెస్ తగ్గట్టుగా చేస్తున్నాను. మీరు చక్కగా ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని చేసుకుంటే అసలు మామూలు టేస్ట్గా ఉండదు. పరాటా అయితే అద్రిపోద్ది టేస్ట్. ఇక్కడ మీరు నేను కాలుస్తున్నప్పుడు కూడా చూడండి, చక్కగా పూరిలా పొంగుతుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు పన్నీర్ పరాటా, ఎందుకంటే స్టఫింగ్ అస్సలు బయటికి రాదు. ఆలు పరాటా, గోబీ పరాటా అయితే కొంచెం కష్టం, కానీ పన్నీర్ పరాటా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయడం మర్చిపోకండి. స్టఫింగ్ ఇదంతా నేను ఆల్రెడీ ఇంతకుముందు చాలా వీడియోస్లో షేర్ చేశాను కాబట్టి ఇందులో స్పెషల్గా ఏం రికార్డ్ చేయలేదు నేను. అండ్ అలా మా అమ్మాయికి బాక్స్ పెట్టి పంపించాను. స్నాక్ బాక్స్లోకి ఈరోజు ఏం లేవు. ముందు రోజు ఈవినింగే పాప్కార్న్ రెడీ చేసి పెట్టాను. సింపుల్గా ప్లెయిన్ సాల్టెడ్ పాప్కార్న్ చేసి అవైతే పెట్టి పంపించేశాక ఇదైతే నా మంగళవారం పూజ. అమ్మవారికి పాలు నైవేద్యంగా పెట్టుకున్నాను. అరటిపళ్ళు, నట్స్ ఇవన్నీ మామూలే. ఇలా నా పూజ అయితే ఫినిష్ అయిపోయింది ట్యూస్డే రోజు. మీరు కూడా నమస్కారం చేసేసుకోండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ట్యూస్డే మార్నింగే బ్లాగ్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు చూసారు నేను ఏమేం చేశాను అనేది. నెక్స్ట్ ఇప్పుడైతే స్నాక్ టైం అయింది. స్నాక్స్ చేయాలి పాపకి ఏదో ఒకటి బస్ స్నాక్స్లోకి. మొన్న చేశాను కానీ అయిపోయాయి. ఎన్ని రోజులు ఉంటాయి చెప్పండి, 2-3 డేస్కి ఒకసారి కొంచెం కొంచెం క్వాంటిటీలో చేస్తాను కాబట్టి. సో ఈరోజు గోధుమ పిండితో బిస్కెట్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో గోధుమ పిండితో బెల్లం గవ్వలని చూపెట్టాను మీకు, పాకం పట్టకుండా. ఇది సేమ్ అలాంటిదే, గవ్వల షేప్లో కాకుండా బిస్కెట్స్లా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. బయట బిస్కెట్స్ కొనిపెట్టడం కన్నా మనం ఇలా చేసి పెట్టడం బెటర్. ఆ బిస్కెట్స్లో మైదా ఉంటుంది, మనం గోధుమ పిండితో చేస్తాం. అంతే క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను మీతో క్లియర్గా రెసిపీ షేర్ చేస్తాను.
సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో చెప్పడం మర్చిపోకండి. మరి ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు టైం అయితే 11 o'clock అయింది. యూజువల్గా ఆఫ్టర్నూన్ చేస్తూ ఉంటా కదా స్నాక్స్. ఈరోజు మార్నింగ్ పని త్వరగా అయిపోయింది. యూజువల్గా నేను 10, 10:30 కల్లా అయిపోయేలా చూసుకుంటాను, కానీ ఎడిటింగ్ వర్క్ ఏదో ఒకటి చేస్తూ ఉంటా 12 వరకు. ఈరోజు అది పూర్తయిపోయింది కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంది కదా, ఇప్పుడు చేసేసుకుంటే ఆఫ్టర్నూన్ ఇంకో పని ఏదన్నా చేసుకోవచ్చు కదా అని అన్నట్టు. అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా స్లోగా రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం తప్పకుండా. ఇంకా మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి? మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు కొంచెం మోటివేటింగ్గా ఉంటుంది మంచి వీడియోస్ చేయడానికి. సో తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఇంకెక్కువ లేట్ చేయకుండా రెసిపీ చూపించేస్తా వచ్చేయండి.
ముందుగా నేను గోధుమ పిండితోనే చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తున్న మెజరింగ్ కప్పుతోనే నేను పిండి కూడా ముందే మెజర్ చేసి పక్కన పెట్టుకున్నాను. 1.5 కప్ గోధుమ పిండికి మీకు హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ, నేను హాఫ్ కప్ వేసుకున్నానులేండి, కొంచెం తగ్గించినా పర్లేదు. అంత బెల్లం అయితే తీసుకొని కొంచెం జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా వాటర్ అయితే యాడ్ చేసి జస్ట్ కరిగించుకోవాలి అంతే, ఏ పాకం పట్టక్కర్లేదు. ఈ మెల్ట్ చేసుకోవడం కూడా ఎందుకంటే ఒకటి స్ట్రెయిన్ చేస్తే బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది, రెండు మనం వాటర్ బదులుగా ఈ బెల్లం వాటరే యూస్ చేసి బిస్కెట్స్ కలుపుతాం, పిండి అంతా మిక్స్ చేస్తాం కాబట్టి దీన్ని కరిగించుకోవాలన్నమాట. ఫైనల్గా ఇలా మిక్స్ చేస్తూ ఈ టైంలో మీకు కావాలంటే ఇలాచీ పౌడర్ ఇక్కడే వేసుకోవచ్చు, నేను పిండిలో వేసానులేండి. ఇలా జస్ట్ కరిగితే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకోండి. పక్కనే ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ కూడా తీసి పెట్టాను, దాన్ని మెల్ట్ చేయాలి. వేడి చేసి పిండిలో వేస్తే ఏంటంటే గుల్లగా వస్తాయి చక్కగా బిస్కెట్స్, క్రంచీగా గుల్లగా బాగుంటాయి. ఇక్కడైతే నేను ముందే మెజర్ చేసి పెట్టుకున్న 1.5 కప్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అందులో కొంచెం ఇలా ఒక టేబుల్ స్పూన్ సూజీ అయితే యాడ్ చేసుకోండి. దీనివల్ల బయట నుంచి ఒక మంచి క్రిస్ప్ క్రంచీగా ఉంటాయి అన్నమాట బిస్కెట్స్. తర్వాత నేను ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్న నెయ్యి అయితే యాడ్ చేసి ఫస్ట్ చేయి పెట్టేయకండి, నెయ్యి వేడిగా ఉంటుంది కదా, కాబట్టి ఏదైనా స్పూన్తో కానీ గరిటెతో కానీ కలుపుకోండి. నేనైతే ఇక్కడ నైఫ్ అవైలబుల్గా ఉందని దాంతో మిక్స్ చేశాను. వెంటనే చేయబెట్టేస్తానులేండి నేను, మనకు అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పొడి పిండినే జస్ట్ మీరు మంచిగా మిక్స్ చేసుకోండి. కొంతమంది సోడా కూడా యాడ్ చేస్తారు. నాకు సోడా ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది అనిపిస్తుంది. అవసరం అనుకుంటే తప్ప నేను యాడ్ చేయను. కేక్స్ ఇలాంటి వాటిలో ఎలానో యాడ్ చేస్తూ ఉండాలి, బట్ ఇలాంటి వాటికైతే అవసరం లేదని నా ఫీలింగ్. మీరు వేయపోయినా కూడా బిస్కెట్స్ చాలా బాగా వస్తాయి. అండ్ పిండి ఇలా చెక్ చేసుకోవాలి, మీకు తెలుసు కదా. ఇలా మంచిగా ముద్దకొచ్చిందంటే గ్యారంటీగా మీ బిస్కెట్స్ క్రంచీగా గుల్లగా వస్తాయి. ఇంకా మనం ఆల్రెడీ కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లం, పాకంలా చేసి ఆ వాటర్ అయితే వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవడమే.
ఇది బెల్లం వాటర్తో కలుపుతున్నాం కాబట్టి కొంచెం గట్టిగానే ఉంటుంది. మీరు బిస్కెట్స్ చేస్తున్నంతసేపు కొంచెం వెట్ క్లాత్ ఏదైనా దాని మీద వేసి పెడితే డ్రై అయిపోకుండా ఉంటుంది. చూసారుగా, ఇలా మంచిగా పిండిలాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఎక్కువసేపు ఏం పెట్టకవసరం లేదు. 10 మినిట్స్ దీనికి రెస్ట్ ఇచ్చారంటే చక్కగా మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత మంచిగా మీరు బాల్స్లో చిన్న చిన్న బాల్స్లా తీసుకొని మనం చపాతీకి పూరీకి ఎలా నొక్కుంటాం అలా నొక్కుకోవడమే. అలా నొక్కుతూ మీరు మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా నొక్కుకోండి. మరీ పలచగా అయినా బాగుండదు, మందంగా నొక్కితే మీకు బిస్కెట్స్ క్రంచీగా రావు, మెత్తగా అయిపోతాయి, లోపలంతా కుక్ అవ్వదు. కాబట్టి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ పలచగా కాకుండా అలానే ఎక్కువ మందంగా కాకుండా ప్రెస్ చేసుకొని మీరు ఇక్కడ గ్లాస్ యూస్ చేయొచ్చు, మీ దగ్గర చిన్న బౌల్స్ ఉంటే అవి యూస్ చేయొచ్చు. మనకి పిల్లలకి సిరప్ వేయడానికి మెజరింగ్ కప్స్ యూస్ చేస్తాం కదా, అవి యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ మా పాపకి ప్లే డవ్లో కొన్ని ఇవి వస్తాయి కదా షేప్స్ లాంటివి, అలాంటివి తీసి నేను పక్కన పెట్టుకుంటూ ఉంటా. తనకి ఇలాంటి షేప్స్ అంటే చాలా ఇష్టం. ఫిష్ అని, డాల్ఫిన్ అని, ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర, స్టార్ షేప్ అవన్నీ. ఈరోజైతే ఫిష్ షేప్ అయితే చేస్తున్నాను, తను సర్ప్రైజ్ ఫీల్ అవుతుందని. సో అది అలా మీకు ఇష్టమైన షేప్తో ఇలా కట్ చేసేసుకోవడమే. కట్ చేసి అవన్నీ పక్కన పెట్టేసుకోవడమే. ఈలోగా నేను డీప్ ఫ్రై కూడా ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా వేడవ్వాలి వేయాలంటే. ఇంతకీ మీరు బిస్కెట్స్ మైదాతో చేస్తారా, గోధుమ పిండితో చేస్తారా, అసలు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది నాతో చెప్పండి. ఇదేమి ఈ కాలం వంట కాదు, నేను చిన్నప్పుడే మా అమ్మ నాకు చేసి పెట్టేవారు. అప్పుడు తను bottle caps, measuring cups, bottle caps ఇవి ఉంటాయి కదా, ఇవే యూస్ చేసి చిన్న చిన్నవి చేసేవారు. అసలు ఎంత బాగా పొంగేవో. కాకపోతే అప్పుడు ఇంత హెల్త్ అవేర్నెస్ లేదు కదా, మా మదర్ అయితే మైదాతో చేసేవారు. ఇప్పుడు నేనైతే మైదా యూస్ చేయనులేండి, గోధుమ పిండితోనే చేస్తున్నా. అప్పటి నుంచి నా ఫేవరెట్ ఇవి. కానీ ఫస్ట్ టైం టేస్ట్ చూసినప్పుడే మా అమ్మాయి తన ఫేవరెట్ అని చెప్పడం స్టార్ట్ చేసింది. అన్ని పొట్టలో ఉన్నప్పుడే తినేసి వీళ్ళు టేస్ట్లన్నీ బిల్డ్ చేసుకొని బయటకు వస్తారనుకుంటా పిల్లలు. ఇంతకీ మీకు నా simple recipes, easy cooking and lifestyle blogging ఎలా అనిపిస్తుంది? మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి బోల్డంత మోటివేషన్ అయితే వస్తుంది. సో తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. నేనైతే ఇలా చేసుకొని అన్ని ఫిషెస్ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు ఆయిల్ వేడైపోతే, కాబట్టి మీరు ముందే ఆయిల్ని సిమ్లో పెట్టేసుకొని అది హీట్ అవుతూ ఉంటుంది. మీరు అన్ని బిస్కెట్స్ అన్నీ ఒకసారి రెడీ చేసి పెట్టేసుకుంటే అన్నీ ఒకేసారి వెంట వెంటనే ఫ్రై చేసుకోవచ్చు. ఇవి కజ్జికాయలానే చేయడానికి టైం పడుతుంది కానీ ఫ్రై అవ్వడానికి పెద్దగా టైం పట్టదు. కాబట్టి కంటిన్యూస్గా చేసి ఇచ్చేవాళ్ళు ఉంటే ఫ్రై చేయడానికి పెద్ద పని ఉండదు. ఇక్కడ అన్నీ మనం ఒక్కళ్ళమే చేసుకోవాలి కాబట్టి ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఏం డ్రై అయిపోవు, మనం వెంట వెంటనే చేసేస్తూ ఉంటాం కాబట్టి. ప్లస్ కొంచెం క్వాంటిటీయే కదా, మరీ ఎక్కువ క్వాంటిటీలో మీరు చేస్తున్నట్లయితే డ్రై అయిపోతాయేమో అని ఉంటుంది.
ఇంకా స్లోగా పిండి డ్రై అయిపోవడం కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. కావాలంటే మీరు మధ్యలో నేను చెప్పాను కదా, వెట్ క్లాత్తో కవర్ చేసి ఉంచండి పిండిని. లేదు ఇంకా డ్రై అయిపోతుంది అనుకుంటే మధ్యలో జస్ట్ అలా మీ చేయిని వాటర్తో తడుపుకొని పిండిని అలా నీట్ చేస్తే మళ్ళీ సాఫ్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఇలా నొక్కేసుకొని మీకు కావాల్సినన్ని బిస్కెట్స్ ఇలా రెడీ చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా ఫైనల్గా మన ఆయిల్ కూడా వేడైపోయింది. ఆయిల్ బాగా వేడవనివ్వండి. వేడైన తర్వాత మీడియం టు సిమ్కి అడ్జస్ట్ చేసుకోండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఇవి వరుసగా బిస్కెట్స్ అన్నీ వేసేస్తూ మంచిగా కదుపుతూ ఫ్రై చేసుకోండి. కంపల్సరీ మీరు మీడియం టు సిమ్ ఉండేలాగా చూసుకోండి, లేకపోతే గోధుమ పిండి కదా త్వరగా కలర్ చేంజ్ అయిపోద్ది. ప్లస్ లోపల అస్సలు కుక్ అవ్వదు, పైన మాత్రం మాడిపోతున్నట్టు అనిపించి మనం తీసేస్తాం, లోపల మాత్రం కుక్ అవ్వదు. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, మెత్తగా వస్తున్నాయని ఫీల్ అవ్వద్దు. ఇవి ఆయిల్లోంచి తీసిన వెంటనే మీకు మెత్తగా ఉంటాయి గోధుమ పిండి కాబట్టి. మీరు మంచిగా ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ కానీ నార్మల్గా కానీ వేసేసుకోండి. అస్సలు ఆయిల్ పీల్చదు, టిష్యూ పేపర్ అవసరం కూడా లేదు. మీరు అబ్జర్వ్ చేస్తే నేను టిష్యూ వేయలేదు, పక్కన ఆ ప్లేట్లో వేసేసాను. ఇవి చల్లారిన తర్వాత బోల్డంత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఎలా అనిపించింది రెసిపీ? చాలా ఈజీ కదా. ఆఫ్టర్నూన్ టైంలో ఒక్క హాఫ్ అన్ అవర్, నేను ఎప్పుడు చెప్పినట్టే వీక్లో ఒక్క 2 డేస్ 2 హాఫ్ అన్ అవర్స్ అంటే ఫుల్ వీక్లో 1 అవర్ మీది కాదనుకుంటే ఇంట్లోనే చక్కగా పిల్లలకి మన చేతులతో హెల్దీ స్నాక్స్ చేసి పెట్టచ్చు. ఒకటి హెల్దీగా చేస్తే వాళ్ళ హెల్త్కి మంచిది, రెండు మన చేతులతో అంటే అమ్మ చేతితో చేసి పెట్టామన్న సాటిస్ఫాక్షన్ అయితే మీకు 100% ఉంటుంది. దానిలో బోల్డ్ అంత హ్యాపీనెస్ ఉంటుంది, అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. నేను ఇలా మా పాపకు చేసి పెట్టినప్పుడు తను వచ్చి తిని సర్ప్రైజ్ అయితే ఎంత హ్యాపీగా ఉంటుందో నాకు తెలుసు. సో నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా ఆ ఎక్స్పీరియన్స్ని పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాతో చెప్పండి. ఇంతకీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. సో తప్పకుండా బెల్ అయితే ట్యాప్ చేయడం మర్చిపోకండి, అప్పుడే మీకు నోటిఫై అవుతుంది. మరి
తను చూపించింది ఒక దీక్షిత్.
సౌండ్ అయితే విన్నారుగా ఎంత క్రంచీగా ఉందో, తింటే కూడా అలానే ఉంటాయి. సో నేను చెప్పినట్టే తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇన్నిసార్లు నా రెసిపీ నేను ప్రమోట్ చేసుకుంటే బాగుండదు కదా, మీరే చూసి మీకు నచ్చితే ట్రై చేసి ఫీడ్బ్యాక్ చెప్పండి. అండ్ ఇక్కడ ఆ పని అయిపోయింది. నిన్న మార్నింగ్ వేసిన బట్టలు ఫైనల్లీ ఇప్పటికి ఆరాయి. బయట వెదర్ అబ్జర్వ్ చేస్తే మీరు ఇప్పుడు కొంచెం ఎండ వచ్చిందనమాట. సో ఒక 1-2 అవర్స్ నుంచి వచ్చిందిలేండి, మా పాప వచ్చే ముందు నుంచే. కాబట్టి ఇంకా ఎండకి బట్టలు అయితే ఆరిపోయాయి. ఫైనల్గా వాటిని తీసుకొచ్చి ఫోల్డ్ చేసేస్తున్నాను. ఈ బట్టలు వాషింగ్ మిషన్లోంచి తీసి ఆరేయడం దగ్గర నుంచి మళ్ళీ వాటిని షెల్ఫుల్లో సర్దే వరకు చిన్న పని కాదు, చాలా ఈజీగా తీసి పడేస్తారు ఒకళ్ళు చేసే పనిని. అసలు నాకు ఒక్కొక్కసారి చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకు ఇలా ఉన్నారు అందరూ అని. ప్లీజ్ అలా ఎవరి వర్క్కి వాళ్ళకి వాల్యూ ఉంటుంది. మీరు ఎవరి పనిని తక్కువ చేయొద్దు. అది చిన్నపిల్లలు చేసేదైనా పెద్దవాళ్ళు చేసేదైనా, మీరేదో వర్క్ చేస్తున్నారని గొప్పగా ఫీల్ అయిపోతూ పక్కన వాళ్ళని డీగ్రేడ్ చేస్తూ మాట్లాడతారు చూసారా, అలాంటి వాళ్ళని చూస్తే నాకు భలే చిరాకుగా అనిపిస్తుంది. వాళ్ళ గురించి మాట్లాడడం కూడా నాకు ఇష్టం ఉండదు. చిన్న పనైనా పెద్ద పనైనా ఎవరు చేసే పనికైనా వాల్యూ ఉంటుంది. ఆ వాల్యూ మనం ఇవ్వాలి, ఇస్తే మనకే మంచిది, బాగుంటుంది. మేము ఇవ్వం, మేము ఇలానే ఉంటాం, వాళ్ళు తక్కువే అని మాట్లాడతామంటే ఇంకా అలాంటి వాళ్ళని నేనేం చేయలేను. ఫైనల్గా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను, కానీ బోల్డన్ని బట్టలు మడతేసానండి. ఇంకా ఇవి కాకుండా తర్వాత మా పాపవన్నీ స్టాండ్ మీద ఉన్నాయి. ఇప్పుడు నేను ఫోల్డ్ చేసినవన్నీ నావి, మా హస్బెండ్ మాత్రమే. తనవి తర్వాత మళ్ళీ కూర్చొని ప్రశాంతంగా, అవి చిన్న చిన్నవి కదా బోల్డంతసేపు పట్టేస్తుందని వాటిని సపరేట్గా ఫోల్డ్ చేశాను. సర్దుకునే విషయంలో మాత్రం తను హెల్ప్ చేసిందిలేండి. మా వారివి నావి మాత్రం ఇంకా నేనే సర్దాలి కాబట్టి తీసుకొచ్చి ఫస్ట్ నావైతే సర్దేసుకొని తర్వాత మా వారివి కూడా తన షెల్ఫ్లో తనకు పెట్టేస్తున్నాను. ఇలా నైట్ డ్రెస్సులు అన్నీ ఈజీగా ఉంటే వాళ్ళకి యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఊరికే మనల్ని పిలవకుండా ఉంటారు. ఎవరు దక్షిత్?
హలో,
వెదర్ ఎలా?
భలే ఉంది.
కెమెరాలోనే బాగుంటుంది నాన్న.
రియల్ లైఫ్లో కూడా బాగుంది.
బాగుంది కానీ కెమెరాలో మోర్ బ్యూటిఫుల్,
యా, మా వైట్ మేము
బ్యూటిఫుల్ ఫేసెస్. ఓకే, ఎలా అయింది ప్రాక్టీస్?
చాలా బాగుంది.
ఓకే, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలమ్మా, జిగురు జిగురు ఉన్నావు. నేను ఫ్రెష్గా స్నానం చేసేసా.
పర్ఫ్యూమ్స్ అదే డియో స్మెల్ కూడా వస్తుంది.
ఓకే, ఇంటికి వెళ్ళి కలుద్దాం. ఫేస్ ఎలా ఉంది తల్లి?
గ్లో అవుతుంది.
స్నానం చేయాలి వెంటనే.
నేను రోజు ఏబీసీ చూస్తా
The lift
అవుతా కాబట్టి నాకు ఇన్నర్ గ్లో వస్తుంది.
సర్వీస్ లిఫ్ట్ వస్తుంది అన్న, పదెళ్దాం అండి. నేనైతే డిన్నర్ రెడీ చేసి వచ్చేసాను. ఇంకా డిన్నర్ చేయడమే లేటు. మా అమ్మాయి హోంవర్క్ చేయడంలో బిజీగా ఉంది, చూపిస్తా ఏం చేస్తుందో. హాయ్ తల్లి, ఏం చేస్తున్నావు?
హలో, నేను మాకు ఒక ఆర్ట్ ప్రాజెక్ట్ ఇచ్చారు, స్టిల్ లైఫ్ అని. స్టిల్ లైఫ్ అంటే కదలదు. ఎగ్జాంపుల్ లైక్ ఆ బాటిల్ అనుకుందాం. ఆ బాటిల్ కదలదు కాబట్టి ఆ బాటిల్ షేప్ వేయాలి. అది ఫుడ్లో ఫుడ్ స్కెచ్ వేయాలి. మ్యామ్ ఏమన్నారు, మన కల్చర్కి తగ్గట్టు వేయచ్చు ఆర్ మీకు నచ్చింది వేయచ్చు అన్నారు. నేను మన కల్చర్ని ఫాలో అవుదామని మన కల్చర్కి తగ్గట్టుగానే వేసాను.
ఓకే, ఈ మధ్యలో కూడా అక్కడక్కడ నట్స్ వేయొచ్చమ్మా, ఈ పైనే కాదు క్యాష్యూస్ ఆ మధ్యలో కూడా ఎంటీగా లేకుండా ఉంటుంది.
ఓకే. ఇది రవకేసరి రాసాను, ఆంధ్రప్రదేశ్ అని రాసాను. అది గార్లాండ్ హెడ్డింగ్ ఎలాగో రాయాలి. నమస్కారం, ఇప్పుడు తెలుగులో నేను కాపీ చేస్తాను. మిగతాదంతా ఫ్లవర్స్ అవన్నీ నా ఐడియాని.
సో ఫైనల్గా అయ్యాక చూపిద్దాం, ఫినిష్ చేసే.
యా. ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు?
నీకు తెలీదమ్మా?
<laughs> చెప్పు చెప్పు.
నీకు తెలీదా?
నాకు తెలుసు, అయినా నువ్వు చెప్పాలి.
మీ స్కూల్ వాళ్ళు మామూలు పని బెటర్గా హోంవర్క్ మీకు మాకు నాకైతే అర్థం కాదు. మీ పరిస్థితి ఏంటో నాతో చెప్పండి, మీ పిల్లలు కూడా ఇంతేనా అని. రేపు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పీరియడ్ ఉందట, ఈవినింగ్ 6 తర్వాత మెసేజ్లు పంపిస్తారు, అది కావాలి ఇది కావాలని. 4 ఇంచెస్లో 2 సర్కిల్స్ కావాలంట కార్డ్బోర్డ్ మీద. మళ్ళీ ఇది ఇలా కార్డ్బోర్డ్లో ఉండకూడదు, దీన్ని ఒక కలర్ పేపర్తో నీట్గా రెడీ చేసి పంపించాలట. మా అమ్మాయి ఆ పని ఎలాగో చేస్తుందిగా, ఆ పనిలో తను బిజీ ఉంది. ఇలాంటివి పిల్లలు ఏం చేస్తారు చెప్పండి, ఇవన్నీ మనకు హోంవర్క్ పెట్టడానికి కాకపోతే ఈ కార్డ్బోర్డ్ తను కట్ చేయగలదా? సో అది ఏదో ఒకటి పెడతారు తల్లి స్కూల్స్ వాళ్ళు తలకాయ.
కానీ నేను క్రాఫ్ట్ చేసేటప్పుడు కార్డ్బోర్డ్ కట్ చేయగలను, బట్ నేను అది ఆర్ట్ చేసే పనిలో ఉన్నాను కాబట్టి మమ్మీకి ఇచ్చాను ఈ డ్యూటీ. డిన్నర్ తినేసి చేస్తున్నాం.
ఓకే,
ఓకే, మరి ఇచ్చేస్తావుగా సర్కిల్స్?
మీరైతే వీడియో ఇచ్చేస్తానమ్మా, నువ్వు బ్యాగ్ సర్దుకొని పడుకో, టైం అయిపోయింది.
ఓకే
మీరైతే వీడియో చూస్తుండండి, మీరు పడుకోకండి.
ఓకే, బాయ్. <laughs> పడుకోకండి, వీడియో చూస్తున్నాను. Bye bye.
ఫైనల్గా మా ఇద్దరు కష్టం ఫలించింది. మా అమ్మ ఇదంతా ఫినిష్ చేసేసి వెళ్ళి పడుకుంది. నేను స్లోగా ఈ సర్కిల్స్కి ఆ షీట్ కూడా పేస్ట్ చేసేసి రెడీ చేసి పెట్టేశాను. రేపు మార్నింగ్ సర్దేసుకుంటుంది. ఫైనల్గా పని అయితే అయింది. ఇది నా క్లీన్ కిచెన్, క్లీన్ చేస్తాను. సింక్లో ఓన్లీ ఒక ప్యాన్ కుక్కర్ ఉంది, అది వదిలేసాను. ఇంకా రైస్ది కుక్కర్ నానలేదులే అని నట్స్ నానపెట్టాను. ఇవాళ బడ్స్ ఓన్లీ 5 దొరికాయి మా పాప క్రికెట్ ఆడే దగ్గర. సో అవే తీసుకొచ్చాను, వేసి పెట్టాను వాటర్లో. డిన్నర్ ఏం నేను స్పెషల్గా రికార్డ్ చేయలేదు, ఎందుకంటే మేము చపాతీ పాలక్ కర్రీ ఉంటే తిన్నాం. పాపకేమో కిచిడీ చేసి పెట్టాను, అదే ఆ కుక్కరు నానలేదు. ఇంక ఇప్పుడు నాకు క్లీన్ చేసి ఓపిక కూడా అయిపోయింది. సరే రేపు మార్నింగ్ చేసుకుందాంలే అని తడకా ప్యాన్, చపాతీ చేసిన ప్యాన్ అండ్ కుక్కర్ అయితే అలా వదిలేస్తారు. రేపు మార్నింగ్ చేసుకోవచ్చులేండి, ఏం కాదు, అప్పుడప్పుడు ఓకే, చిరాకు వచ్చేస్తుంది. అది సంగతి. తనకి రేపు మార్నింగ్ అన్నీ రెడీ చేసి పెట్టేసాం. తను వెళ్ళి నిద్రపోయింది కూడా ఆల్రెడీ. ఇంకా మేము కూడా పడుకుంటాం. ఈరోజు ఈ బ్లాగ్ అయితే ఇక్కడే ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు keep smiling. See you tomorrow. Take care. Bye. Good night. Bye.